అందరికీ శుభోదయం. ఎన్నికల విధులన్నీ సక్రమంగా నిర్వర్తించుకొని వచ్చి ఉంటారని ఆశిస్తున్నాను. అలాగే అలసట కూడా తీరి ఉంటుందని అనుకుంటున్నాను. ఈసారి ఎన్నికలలో ఓటింగ్ పర్సంటేజ్ అనేటువంటిది బాగా పెరగటం వలన మనకి అర్ధరాత్రి వరకు డ్యూటీ చేయాల్సి వచ్చింది. అంతేకాకుండా కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించడము, అలాగే కొన్ని అల్లర్లు అల్లజడులు పెరగటం వలన కూడా అనేక మంది ఉద్యోగస్తులు ఇబ్బంది పడినట్లుగా మనం వార్తల్లో చూస్తున్నాం. దీనికి గల కారణాలు కొన్నింటిని మనం విశ్లేషించుకున్నట్లయితే, ఎలక్షన్ కమిషన్ దృష్టికి కొన్ని సవరణలు మనం ప్రతిపాదించినట్లయితే తర్వాత జరిగేటువంటి ఎన్నికల్లో వాటిని పరిశీలించడానికి అవకాశం ఉంటుంది. వీటిని నా దృష్టికి వచ్చినటువంటి కొన్నిటిని నేను మీకు మీ ముందుంచాలని అనుకుంటున్నాను. మీరు కూడా కామెంట్ రూపంలో కనుక వాటిని నాకు తెలియజేసినట్లయితే వాటిని కూడా జత చేయటం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎలక్షన్ లేట్ అవడానికి గల కారణాల్లో ముఖ్యంగా ఏమిటి అని అంటే, మొదటిది ఒక పోలింగ్ స్టేషన్కి సంబంధించి ఎక్కువ ఓట్లను కేటాయించడం. అంటే మనకి ఉదయం 7 గంటల నుంచి 6 గంటల వరకు పోలింగ్ జరుగుతుందంటే సుమారుగా 11 గంటల పాటు మనము పోలింగ్ నిర్వహిస్తున్నాము. అలాగే మనం ఉదయం 5 గంటల నుంచి మాక్ పోల్ నిర్వహించినట్లయితే మనం దాదాపుగా 14 గంటల పాటు మనం విధుల్లో కంటిన్యూస్గా చేయాల్సి ఉంటుంది. అంటే ఈవీఎం మిషన్ అనేటువంటిది మనం నిమిషానికి ఒక ఓటు చొప్పున నమోదు చేసినట్లయితే గంటకి 60 ఓట్లు మనము నమోదు చేయగలుగుతాం. మనకి ఇచ్చింది ఉదయం 7 గంటల నుంచి 6 గంటల వరకు అంటే 11 గంటలు, అంటే 11 60లు 660 ఓట్లు మనం నమోదు చేసినట్లయితే ఎన్నికల్ని లేట్ అవ్వకుండా మనము పూర్తి చేయగలుగుతాం. లేదా ఒక 70 ఇచ్చినప్పటికీ కూడా మనం పూర్తి చేయగలుగుతాం. కాబట్టి ఈ విధంగా ఎన్నికల సంఘము తర్వాత జరిగేటువంటి ఎన్నికలకైనా సరే ఒక 600 నుంచి 700 ఓట్లు పడే విధంగా మనకి గనక కేటాయించినట్లయితే మనము ఎన్నికల్ని లేట్ అవ్వకుండా మనము చేయగలుగుతాం. కాబట్టి ఈ ప్రతిపాదన ఒకటి చేయదలుచుకున్నాను. అంటే ఒక్కొక్క పోలింగ్ స్టేషన్ సంఖ్య పోలింగ్ స్టేషన్కి కూడా కేటాయించేటువంటి ఓట్లని మనము 600 నుంచి 700 వరకు మాత్రమే ఉండే విధంగా చూసే విధంగా పోలింగ్ స్టేషన్ సంఖ్యని పెంచినట్లయితే మనం కొంతవరకు సులువుగా ఉంటుంది. ఇది మొదటి పాయింట్.
ఇక రెండో ప్రతిపాదన వచ్చేసరికి ఓపీఓలకి ఎటువంటి శిక్షణ ఇవ్వకుండా వాళ్ళని ఈవీఎంల దగ్గర కూర్చోపెట్టడం వలన వాళ్ళు చాలా జాప్యం చేయటం అనేటువంటిది జరిగింది, లేట్ అవుతుందన్నమాట. అంటే ఒక్కొక్క ఓటుకి వాళ్ళు బ్యాలెట్ ఇష్యూ చేయటము, ఈ ఓటర్ లోపలికి వెళ్ళటము, దాన్ని మరి వాళ్ళు ఓటుని క్యాస్ట్ చేయటంలో తెలియక ఇబ్బందులు పడటం వలన ఒక్కొక్క ఓటుకి చాలా లేట్ అనేది జరుగుతూ ఉంది. అలాగే ఓపీఓల్లో మరి పీసీకి, పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి ఉన్నటువంటి వాళ్ళు, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఉన్నటువంటి వాళ్ళ మధ్య మరి టోటల్లో వ్యత్యాసం అనేటువంటిది జరుగుతుంది. అలాగే బయట జరిగేటువంటి హడావిడి గడిబిడ గందరగోళం మధ్యలో కూడా వీళ్ళు ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఓపీ వాళ్ళకి ఎటువంటి శిక్షణ లేకుండా పీఓలకి ఏపీఓలకి ఇచ్చేసి వీళ్ళని వాళ్ళని ట్రైన్ చేయమని అనటం అనేటువంటిది సరికాదు. ఓపీ వాళ్ళకి ఖచ్చితంగా ఈవీఎంల మీద శిక్షణ ఇవ్వాలనేటువంటిది రెండో పాయింట్. అది ఏముందులే బ్యాలెట్ ఇష్యూ చేయటమే కదా, టోటల్ చూడటమే కదా అని అనుకుంటూ ఉన్నారు. వాళ్ళ వలన చాలా డిలే అయింది. ముఖ్యంగా ఓపీఓలని కొంతమందిని అంగన్వాడీ వర్కర్స్ని ఇవ్వటము, కొంతమంది అదర్ డిపార్ట్మెంట్స్లో కూడా అటెండర్ స్థాయి వాళ్ళని కూడా కొంతమంది ఇవ్వటం అనేటువంటి జరిగింది. కొన్ని సందర్భాలలో ఓపీఓలుగా మరి వివిధ రకాల ఉన్నతాధికారులను కూడా ఇవ్వటం అనేటువంటిది జరిగింది. ఎటువంటి శిక్షణ లేకుండా వాళ్ళని ఈవీఎం ఉపయోగించమనటం అనేటువంటిది చాలా ఇబ్బంది కలిగించినటువంటి అంశం. కాబట్టి రెండో పాయింట్గా మనము ఓపీ వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈవీఎంల మీద శిక్షణ అనేటువంటిది ఇవ్వాలని రెండవ ప్రతిపాదన. ఇక నెక్స్ట్ వచ్చేసరికి కొంతమంది ఆర్ఎన్బి డిఈలు కానీ ఏఈలు కానీ ఇతర డిపార్ట్మెంట్ల హెచ్ఓడీలను కూడా ఇక్కడ పీఓలుగా ఏపీఓలుగా వేయటం అనేటువంటిది జరిగింది. మరి టీచర్స్కి గతంలో చాలా అనుభవం ఉంది కాబట్టి వీళ్ళందరూ కూడా చక్కగా నిర్వర్తించారు విధులని. కొన్ని చోట్ల వాళ్ళు కూడా ఇబ్బంది పడి ఉన్నారు. కాబట్టి వాళ్ళు చేయలేరు అనేది కాదు, కానీ వాళ్ళ చేత ఈ కంపార్ట్మెంట్లు లాంటివన్నిటినీ కూడా మోయించటము, ఆ విధంగా హెచ్ఓడీల చేత చిన్న చిన్న పనులు చేయించడం అనేటువంటిది కూడా చాలా ఇబ్బందికరంగా మారింది. చెయ్యాలి, తప్పదు. ఇది దేశానికి గర్వకారణమైన ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి విధులలో ముఖ్యంగా మనం గవర్నమెంట్ సర్వెంట్స్ కాబట్టి చేస్తాము. కానీ చేయించుకోవటంలో కూడా ఒక సరైనటువంటి పద్ధతిలో చేయించుకున్నట్లయితే బాగుంటుంది. కాబట్టి ఇందులో మనం చూపించేటువంటి సూచనలు ఏంటి అని అంటే, మరి బిఎల్ఓలకే కంపార్ట్మెంట్లని ఇచ్చేసేసి వాళ్ళని అక్కడ ముందు రోజునే ఏర్పాటు చేసుకునేటువంటి విధంగా మరి అవకాశం కల్పించాలని కోరుతున్నాము. అంటే బిఎల్ఓలు పోస్టర్లని అంటించేసి, అంటే ఆ పోలింగ్ ఏరియా పరిధి అనేటువంటి బిఎల్ఓలకి ముందే తెలుసు కాబట్టి ఆ పరిధిని పేర్కొన్నటువంటి పోస్టర్లు అంటించే పని దగ్గర నుంచి ఆ కంపార్ట్మెంట్ తీసుకెళ్ళటము తీసుకురావటం అనేటువంటిది అది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి నెక్స్ట్ టైం కన్నా సరే బిఎల్ఓల కంపార్ట్మెంట్ని ఏర్పాటు చేసి ఉన్నట్లయితే పీఓగా ఉన్నటువంటి వాళ్ళు చూసుకున్న తర్వాత ఆ రూములో అక్కడ మరి బాగుంటుందా బాగోదా అనేది వెరిఫై చేస్తారు. అంతేగాని పోలింగ్ స్టేషన్కి చేరుకున్న తర్వాత కంపార్ట్మెంట్ని ఏర్పాటు చేసుకోవటము, అలాగే ఫామ్స్ రాసుకోవటము, పోస్టర్లు అంటించటము అనేటువంటిది చాలా ఒత్తిడితో కూడుకున్నటువంటి పనిగా ఉంది. కాబట్టి నెక్స్ట్ టైంకి బిఎల్ఓల చేతనే మరి కంపార్ట్మెంట్లు అనేది ఏర్పాటు చేయించడము, పోస్టర్లు అంటించడం అనేటువంటి పని చేయాలి అనేటువంటిది మరొక ప్రతిపాదన.
నెక్స్ట్ వచ్చేసి రిసీవింగ్ సెంటర్లో మనకి ఏమేమి ఫామ్స్ ఎన్ని ఇవ్వాలి అనేటువంటి సరైనటువంటి సూచనలు చేయకపోవటం వలన ఏమవుతుంది అని అంటే మనకి 17C అయితే 10+10 ఇచ్చారు కాబట్టి రాసాము. అది కూడా ఏజెంట్ల సంఖ్య ఎక్కువగా ఉన్నట్లయితే చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే అంటే 10+10 రాసి ఇవ్వాలి వాళ్ళకి, ఏజెంట్లు 17C compulsory రాసి ఇవ్వాలి కాబట్టి రాసిస్తాము. అలాగే మనకి పీఓఎస్ డైరీ వచ్చేసరికి 2 సెట్స్ ఇచ్చారు, కానీ మనల్ని అక్కడికి వెళ్ళేసరికి 2+2 అడుగుతున్నారు. మరి లేకుండా మనకి ఇవ్వకుండా ఎలా రాయగలుగుతాము? ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంట్కి రాస్తే ఇంకొకటి అక్కడ మనం ఇవ్వటం అనేదన్నా జరిగితే రాసిస్తాము. లేదా దాని మీద ఒకటి 1+1 రాయాలి అని అంటే కనుక అదే ఒక దాని మీద మరి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి పార్లమెంట్కి సంబంధించినటువంటి ఈవీఎంలు, పేపర్ సీళ్ళు ఇవన్నీ కూడా రాయాల్సి ఉంటుంది. కాబట్టి అక్కడ చాలా వరకు డిలే అయినట్లుగా కనిపిస్తుంది. కాబట్టి ఇచ్చేవి తీసుకునేటువంటి వాటికి కనుక మరి పోలినట్టయితే సరిపోలినట్టయితే మనకి ఇబ్బంది లేదు, లేకపోతే కనుక ఇబ్బందిగా ఉంటుంది. అప్పటికీ మనం వీడియోల్లో ఎక్స్ట్రా రాసుకోవాలని మనం చెప్పుకొని ఉన్నాం. అలా రాసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ముందుగానే మరి ప్రింట్లు తీసుకొని వెళ్ళి పూర్తి చేసుకొని ఉన్నారు. అది మరో ఒక అంశం. ఇంకొక అంశం ఏంటంటే రెమ్యునరేషన్కి సంబంధించినటువంటి అంశాలలో కూడా వివిధ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఆర్ఓలు వివిధ రకాలుగా క్యాలిక్యులేట్ చేయటం వలన తేడాలు ఉన్నాయని చెప్పేసి మన మిత్రులందరూ కూడా గ్రూపుల్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి రూల్స్ ప్రకారం కూడా మొత్తానికి ఇచ్చినట్లయితే ఆ రకమైనటువంటి ఇబ్బందులు అనేటువంటివి ఉండవు. ఒకటి. మరీ ముఖ్యంగా ఇంకొకటి చివరిగా ప్రతిపాదన చేసేది ఏమిటి అని అంటే ఈ డ్రింక్ చేసి వచ్చేటువంటి వాళ్ళ యొక్క చేసేటువంటి అలజడుల ఆందోళన వలన మనకి చాలా డిలే అయిపోతుంది. కాబట్టి బ్రీత్ అనలైజర్ అనేటువంటిది ఒకటి ఉంచి ఒక 24 గంటల ముందు ఎవరైనా డ్రింక్ చేసి వచ్చినటువంటి వాళ్ళకి ఓటుని నిరాకరించే విధంగా కనుక చేసినట్లయితే చాలా వరకు ఓటుకి విలువ అనేటువంటిది గుర్తించడం అనేది జరుగుతుంది. అలాగే మరొక అంశం ఏంటి అని అంటే కంపానియన్స్ విషయంలోనే చాలా చోట్ల గొడవలు జరిగినట్లుగా మనకి తెలుస్తుంది. ఒక కంపానియన్ ఒకళ్ళకి మాత్రమే ఓటు వేయటానికి అర్హులుగా ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా వివిధ రకాల పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కంపానియన్గా వ్యవహరించడానికి రావటము, మనం కంపానియన్ డిక్లరేషన్ రాసుకొని వాళ్ళకి ఓటు ఇవ్వటం అనేటువంటిది చాలా ఇబ్బందితో కూడినటువంటి అంశంగా మనకి పరిణమించింది. అలాంటి వాళ్ళని నెక్స్ట్ టైము హోమ్ ఓటింగ్కి మరి అవకాశం కల్పించినట్లయితే మరి ఎక్కువగా ఇక్కడ డిలే అవ్వటం అనేటువంటి జరగకుండా ఉంటుంది. ఇవి నా దృష్టికి వచ్చినటువంటి కొన్ని ప్రతిపాదనలు. మిగతావి మీ దృష్టిలో ఉన్నటువంటి వాటిని నా కామెంట్ సెక్షన్లో రాసినట్లయితే వీటన్నిటిని జత చేసి నేను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళకి మెయిల్ పెడదామని అనుకుంటున్నాను. మరి మీ దృష్టికి వచ్చిన వాటిని కూడా చేస్తారని అనుకుంటున్నాను.